నందమూరి బాలకృష్ణ గారికి ఏం తక్కువ అని మంత్రి పదవి ఇవ్వట్లేదు? నందమూరి బాలకృష్ణ ఎవరు అసలు? ఒక మాజీ ముఖ్యమంత్రికి ముద్దుల కొడుకు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో చక్రం తిప్పుతున్న, తిప్పబోతున్న, తిప్పిన హీరో. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా కొన్ని వేల మందికి జబ్బులు నయమై ఆరోగ్యంగా ఉండడానికి కారణం Basavatarakam cancer hospital chairman Shri Nandamuri Balakrishna గారు. హిందూపూర్ నియోజకవర్గం తరపున వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యే, హ్యాట్రిక్ ఎమ్మెల్యే. తెలుగుదేశం చరిత్రలో ఎవడైనా ఉన్నాడా? లేడు. నందమూరి బాలకృష్ణ గారు మాత్రమే ఉన్నారు. మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు తెలుగుదేశం పార్టీ, రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు వైసీపీ ప్రభుత్వం, అయినా సరే గెలిచాడు. అపోజిషన్ వాళ్ళ ఇది ఉన్నప్పుడు కూడా, వాళ్ళ ప్రాబల్యం ఉన్నప్పుడు కూడా గెలిచాడు. మళ్ళీ మొన్న ఇంకెప్పుడు గెలుస్తూనే ఉంటాడు. ఆయన చేస్తున్న పనులు, ఆ హిందూపూర్ ఇప్పుడు ఎలా ఉంది అదన్నీ పక్కన పెడితే, ఇంత స్టామినా ఉన్న నందమూరి బాలకృష్ణ గారికి మంత్రి పదవి ఇవ్వకుండా పిఠాపురంలో తప్ప ఎక్కడా గుర్తింపు లేని నాగబాబుకు ఎందుకు? నాగబాబు ఎమ్మెల్యేగా పోటీ చేయమను గెలుస్తాడా? పిఠాపురంలో తప్ప ఇంకెక్కడైనా పోటీ చేస్తే గెలుస్తాడా? పిఠాపురంలో తప్ప నాగబాబుకి ఇంకెక్కడైనా గుర్తింపు ఉందా? గుర్తింపు ఉంది చిరంజీవి గారు తమ్ముడుగా, అంతే. పొలిటీషియన్గా అసలు పొలిటీషియన్ నాగబాబు అంటే ఎవరికి తెలుసు? ఇది చాలా తప్పు, నాకు నచ్చల, చాలామందికి నచ్చలేదు. అసలు నందమూరి బాలకృష్ణ అంటే ఎవడో నాకు తెలీదు అన్నాడు నాగబాబు గారు. ఎస్, ఈరోజు నాగబాబు గారు మినిస్టర్ అయిన తర్వాత అనిపిస్తుంది నాకేంటంటే, ఇందుకే నా మెట్లు కడగమంటే కడిగింది, ఇందుకే నా దీక్షలు చేసింది, ఇందుకే నా చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు కింద పడుకొని సర్కస్ చేసింది చచ్చిపోతున్నట్టుగా అని అనిపిస్తుంది. ఇలా చాలామందికి అనిపించింది, కాకపోతే బయటపడరు. ఇది JAMES BOND TV కాబట్టి బయటపడ్డాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.